ఇంకో రీజన్ కూడా అనిపించింది నాకు. మేబీ బజ్‌కి తక్కువ డబ్బులు వస్తాయి, రివ్యూస్ చెప్పుకుంటే ఇంకెక్కువ డబ్బులు వస్తాయి.
అది కూడా రీజన్ బ్రో, అది కూడా రీజన్.
హ్మ్.
అది మెయిన్ రీజన్ కాదు, డబ్బులు పెద్ద పట్టించుకుందని ఇది అది కూడా మెయిన్ రీజనేలే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫ్యామిలీ గురించి ఆలోచించినాను, మళ్ళీ వెనక్కి వెళ్తామేమో, లేని ఓవర్ యాక్షన్ చేసి మనం సెట్ కాకపోవచ్చు, బజ్జు ఓవర్ యాక్షన్ ఎందుకు చేసుకుని లైఫ్ స్పాయిల్ చేసుకుని.
హ్మ్.
నాకు ఆ రోజులు గుర్తు చేసుకుని భయం, బాధ బాధ భయం వేస్తుంది బ్రో.
హ్మ్.
ఏంది బ్రో అసలు, నేను చెప్తాను, నేను చెప్తే నాకు ఒకసారి అనిపిస్తుంది, నేను ఫిష్ తిన్ను, ప్రాన్స్ తిన్ను, మటన్ తిన్ను, నాకు తెలియదు.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పుడు తెచ్చేది మా ఇంట్లో, నిజంగా తెచ్చేది లేదు. ఫిష్, ప్రాన్స్ ప్రాన్స్ మటను మా ఇంట్లో ఎక్కువ తేరు, ఎక్కువగా అసలు తెచ్చినట్టు నాకు అసలు గుర్తులేదు.
హ్మ్.
కాబట్టి నాకు అది అలవాట్లు, ఆ టేస్ట్ తెలియదు. కాబట్టి మటన్ స్మెల్ అంటే అమ్మ అది కంపురా అంట, ఎందుకంటే నాకు పడుతుంది. ఎందుకంటే చిన్నప్పుడు తిని అలవాటు అయితే అది మనకు అలవాటు అవుద్ది. ఆ పొజిషన్ నుంచి వచ్చి ఏదైనా మనకు రావాలంటే చాలా కష్టపడి రోజులేదు మన. కానీ నేనైతే బిల్డప్పే ఆ రోజు ఖర్చు పెట్టేవాడిని ఓవర్గా, గాలి గాలిగా.
హ్మ్. హ్మ్.
కానీ నా దగ్గర మా ఇంట్లో వాళ్ళ దగ్గర లేదు, పీడించుకొని ఖర్చు పెట్టేది. కానీ ఈరోజు ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ చూడాలంటే భయం. అందుకే చాలా జాగ్రత్తగా ఉంటా బ్రో, భయం భయంగా ఉంటావు
హ్మ్. రెవెన్యూ ఇప్పుడున్న యూట్యూబర్స్ అందరికంటే, రివ్యూస్ ఇచ్చే అందరికంటే మీకే ఎక్కువ రెవెన్యూ వస్తుంది. అండ్ అందరూ మీ రివ్యూస్ ఎక్కువ మంది చూస్తున్నారు మిగతా వాళ్ళతో కంపేర్ చేసి, వ్యూవర్షిప్ పరంగా కానీ మిగతా అంతే. ఇదన్నిటికీ రీజన్ ఏంటి? బిగ్ బాస్కి వెళ్ళి రావడమా?
అంతే బ్రో, అది మెయిన్ రీజన్ అయ్యి ఉండొచ్చు. కానీ అంతకుముందు కూడా నాకు ఎక్కువ పోయాయి బాగానే.
హ్మ్.
బిగ్ బాస్కి వెళ్ళి రావడం వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ ఇంకొంచెం వస్తున్నాయి.
హ్మ్.
దాంతోపాటుకి ఏంటంటే బ్రో, నాది నెల్లూరు స్లాంగ్ కొంచెం జనాల్ని కనెక్ట్ కనెక్ట్ చేస్తేమో అనుకుంటా. దాంతోపాటుగా నేను నార్మల్గా మాట్లాడేస్తా బ్రో, ఇంక దానికి స్క్రిప్ట్ అనుకోవడం ఏముండదు, నాకు అనిపించింది మాట్లాడతా. ఒక్కోసారి అయితే కన్ఫ్యూజ్ అయ్యి వెనక్కి వెళ్ళి ముందుకు వచ్చి ఏదే చేస్తుంది నేనే, అది వాంటెడ్గా చేయను, నాకు తెలియకుండా వచ్చేస్తుంది. ఎందుకంటే సింగిల్ టేక్ వేసేస్తూ ఉంటా.
హ్మ్.
మేబీ అది ఆ న్యాచురాలిటీ నచ్చిందేమో.
హ్మ్. హ్మ్.
ప్లస్ అన్ని పాయింట్స్ టచ్ చేస్తా, న్యూట్రల్గా చెప్తాను, ఒక్కరినే చెప్పను ఒకరినే ఇది ఏం కాకుండా. మోస్ట్లీ నేను నాకు తెలిసిన వాళ్ళ పైన కూడా నేను పాజిటివ్గా చెప్పాలని నెగిటివ్ చెప్పాలని ఏముండదు, నాకు అనిపించింది చెప్పేస్తా జెన్యున్గా. దానికోటి ఫ్యామిలీ ఆడియన్స్ బిగ్ బాస్ వాళ్ళు కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి దేవుడి దేవల్ల బిగ్ బాస్కి వెళ్ళి కూడా నెగిటివ్ కాకుండా వెరీ పాజిటివ్ బయటకు రావడం వల్ల జనాలకి నా క్యారెక్టర్ కూడా నచ్చింది చాలా మందికి బిగ్ బాస్ హౌస్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను అంతకుముందు ఎవరికి తెలియదు బ్రో, నేను ఎలా ఉంటానో తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంత ఒబీడియంట్గా ఉన్నాడు, ఇంత సైలెంట్గా ఉన్నాడు మనిషి, మనం అనుకున్న దానికంటే రివ్యూస్లో చూసి జడ్జ్ చేస్తాం కానీ మనోడిని అన్నాడు అది ఇదని, మనిషి బాగానే ఉన్నాడు కదా, మంచిగా ఉన్నాడు, బాగా ఆడాడు అనే ఫీలింగ్ ఉంది.
హ్మ్.
అది ఆ పాజిటివ్ కూడా నాకు వర్కౌట్ అయింది.
హ్మ్.
దానివల్ల రివ్యూస్ వ్యూస్ బీభత్సం. నేను లాస్ట్ టైం కంటే కూడా డబల్ వ్యూస్ అన్నిట్లో, అన్ని రకాల డబల్ వచ్చింది.
హ్మ్. కానీ season five, four, three and non stop వీటన్నిటికి మీరు రివ్యూస్ ఇచ్చినప్పుడు మీకు ఎక్కు- వచ్చిన రెమ్యూనరేషన్ యూట్యూబ్ నుంచి ఎక్కువ. కానీ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళొచ్చినా కూడా బిగ్ బాస్ నుంచి వచ్చిన రెమ్యూనరేషన్ చాలా తక్కువ. అయినా కూడా బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళారు? రివ్యూస్ చెప్పుకోవచ్చు కదా అదే అదే ఇయర్ కూడా. ఎందుకంటే మీకు డబ్బులు అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి రివ్యూస్ చెప్పుకుంటే అయిపోయేది కదా. ఎందుకు బిగ్ బాస్కి వెళ్ళారు?
అవును బ్రో, అది అదేంటంటే ఆ టైం ఎట్లా ఉండిందంటే ఇది చాలా కంట్రవర్షియల్. అంటే ఇప్పుడు ఏమైందంటే ఆ టైంలో వాళ్ళు నన్ను అడిగారు. అడిగినప్పుడు మనకి ఎట్లా ఉంటుంది బ్రో, రివ్యూస్ చేస్తున్నాము బిగ్ బాస్కి వెళ్ళాలని ఎవరికైనా ఉంటుంది బ్రో. రివ్యూస్ చేసేవాడు ప్రతి ఒక్కరికి బిగ్ బాస్కి వెళ్ళాలని ఉంటుంది.
హ్మ్.
అది ఇది గెలవాలనే పాయింట్ కంటే అది ఎలా ఉంటుందో చూడాలనే ఎక్సైట్మెంట్ అందరికీ ఉంటుంది.
కానీ నెగెటివ్ అవుతావేమో, ఇందాక మీరు బజ్‌కి ఎలా భయపడ్డారో, ఒకవేళ బిగ్ బాస్‌కి వెళ్ళొచ్చిన తర్వాత నేను రివ్యూస్ చెప్తే ఆ రివ్యూస్ ఎలా తీసుకుంటారు ఆడియన్స్, అరే నువ్వు కూడా వెళ్ళావు కదా హౌస్‌లోకి.
పోసుకున్నా బ్రో, వెళ్ళేప్పుడు వెళ్ళేటప్పుడు పోసుకున్నా, చాలా రోజులు ఆలోచించా.
అవునా? ఓకే. హ్మ్.
ఏది వాళ్ళకి వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఇంటర్వ్యూలో నేను వచ్చేస్తా, మీకు నాకు ఏం సంబంధం నేను వచ్చేస్తానని చెప్తున్నాను. కానీ ఓ మూలలో భయం, నేను సెలెక్ట్ అవుతున్నాను, సెలెక్ట్ అయ్యానని మెయిల్ వచ్చింది, మెయిల్ వస్తుంది మీరు రెడీ అవ్వచ్చు అని చెప్పినప్పుడు కూడా నో చెబుదామనే ఫీలింగ్ కూడా ఉండింది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్. ఎందుకంటే అవన్నీ ఆలోచించుకున్నా, ఒరే ఒకవేళ నేను ఫిజికల్గా స్ట్రాంగ్ కాదు, నాకు లోపలికి వెళ్ళిన తర్వాత ఆడినా, కానీ నాకు భయం. ప్లస్ భయంకరమైన ఇంట్రోవర్ట్ నేను. అమ్మాయిలు అంటే అమ్మాయిలు ఫేసే చూడను.
హ్మ్.
ఏ నేను అసలు అమ్మాయిలు నాకు ఎదురుకుంటే మనం ఫేస్ చూస్తుంటే వాళ్ళు ఇంకేదైనా తప్పుగా అనుకుంటారేమో అనేసి నేను అసలు చూడను. ఇలా ఇలా అన్నాం, ఇలా ఇలా మాట్లాడుతూ ఉంటా. అలాంటి పర్సన్ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడకపోతే ఇంకెట్ట వర్కౌట్ అవుద్దని నాకు తెలుసు, నేను నెగిటివ్ అయిపోతాను, కెరీర్ స్పాయిల్ అవుద్ది అని భయపడి భయపడి భయపడి. కానీ ఒక మూలలో బిగ్ బాస్ మీద నేను ఇష్టం డామినేట్ చేసేసింది బ్రో. మన వీక్ ఉండి వచ్చినా చాలు, తర్వాత మళ్ళీ రివ్యూస్ ఏదో ఒకటి చేసి నా తప్పులన్నీ ఒప్పేసుకుందాం, నేను నా వల్ల కాదు, నేను నేను ఓన్లీ రివ్యూస్గా పనిచేస్తాను, నేను ఆడలేను అని చెప్దాం అనుకున్నా.
హ్మ్.
నా వల్ల కాదులే, ఏముంది మన మన చేతుల్లో లేదని. కానీ వన్ వీక్ అయినా ఉండేసి వద్దాం అనేసి గట్టిగా అనుకున్నా బ్రో.
హ్మ్.
అంటే అదొక సక్సెస్లా ఫీల్ అయ్యా. ఏమరా రివ్యూస్ చెప్పినాము, మేము బిగ్ బాస్కి వెళ్ళి వచ్చాము, మాకు ఊరికే వస్తుంది బిగ్ బాస్ ఛాన్స్ అనే ఫీలింగ్ ఉంటుందా అనే ఫీలింగ్లో ఉన్నా.
హ్మ్.
కానీ ఆ భయం అయితే ఉండింది.
హ్మ్.
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే నువ్వు వన్ వీక్ ఉంటే బ్రో బిగ్ బాస్ హౌస్లో భయంకరమైన కాన్ఫిడెన్స్ వస్తుంది. తెలియకుండా నేను ఆంజనేయ స్వామి దూరినంత, అంటే బలం లేనివాడి కాడ కూడా బలం వస్తుంది. పల్లవి ప్రశాంత్ ఎట్టాడు అట్లా వస్తుంది. ఎందుకంటే అక్కడ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు ఇంకా బాగా ఏదో డౌన్ నుంచి వస్తుంది చూసినా వాడికి వచ్చే కాన్ఫిడెన్స్ వేరే, ప్రశాంత్ లాగా నాకు వచ్చినట్టుగా. ఎందుకు తెలుసా, ఆడికి అది పెద్ద ఛాన్స్, వాడికి పోయేదిలే ఇంకేమి, రెండో వారానికి వచ్చేసినా పోయేదేమిలే, మూడో వారానికి వచ్చేసినా పోయేదిలే. ఎందుకంటే వాడికి అది అంతా బోనసే, ఏదొచ్చినా బోనసే. వన్ వీక్లో వెళ్ళిపోతే ఆదిరెడ్డి వన్ వీక్లో వస్తే ఎవడు కూడా ఫీల్ అవుతాడు, షాక్ అయ్యేదేముంది, ఆదిరెడ్డికి ఏముందిరా వన్ వీక్లో వస్తాడు, వాడికి నెగిటివ్ అందరినీ అన్నాడు రావాడు అని అనుకుంటారు. ఆ కాన్ఫిడెన్స్ ఉండేది కాబట్టి మనకు పోయేది ఏంలే అని కొంచెం హ్యాపీ.
హ్మ్.
ఇంక వచ్చే వారాలను బోనస్ అని స్ట్రగుల్ లేకుండా స్ట్రెస్ లేకుండా ఆడ ఆడే
హ్మ్. కానీ కానీ ఒక వన్ ఆహ్, ఒక రివ్యూయర్‌గా మీరు హౌస్‌లోకెళ్ళినప్పుడు మీతో పాటు ఉన్న మిగతా రివ్యూవర్స్ అందరూ బయట నుంచి నెగెటివ్ రివ్యూస్ ఇచ్చారు మీ మీద చాలా ఎపిసోడ్స్. సో అవన్నీ మీరు యాక్సెప్ట్ చేస్తారా?
యాక్సెప్ట్ చేయను నేను, యాక్సెప్ట్ చేయను బ్రో.
హ్మ్.
అలాగే ప్రతి కంటెస్టెంట్ కూడా వచ్చిన తర్వాత నేను చేయను.
యాక్సెప్ట్ చేయరు. <chuckles> హ్మ్.
అలాగే ప్రతి కంటెస్టెంట్ కూడా వచ్చిన తర్వాత ఏం చేస్తాను తెలుసా, ఆ రివ్యూవర్ ఈ రివ్యూవర్ అట్లా చేశారంటారు.
హ్మ్.
నేను ఆ పాయింట్ కాదు, నా పర్సెప్షన్ వేరే అంటాడు. నిజం అది, నా పర్సెప్షన్ నిజంగానే వేరే. అక్కడ అక్కడికి వెళ్ళి ఏ కంటెస్టెంట్ తప్పు చేయడు బ్రో, ప్రతి దానికి జస్టిఫికేషన్ వాళ్ళ దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ అవన్నీ రివ్యూవర్కి అనవసరం. అలాగే నేను రివ్యూస్ చేసేటప్పుడు కూడా అంతే, అలాగే నన్ను అనేటప్పుడు రివ్యూవర్ సిస్టమ్ కూడా అదే.
హ్మ్. హ్మ్.
ఏం తప్పు పట్టు నేను నిజంగా నాకు ఎవరైతే నెగిటివ్ చెప్పారో, ఎవరైతే నెగిటివ్ అన్నారో వాళ్ళ ఒపీనియన్ చెప్పారో నేను రెస్పెక్ట్ చేస్తాను. ఎందుకంటే నేను అదే చెప్పింది అందరి మీద. సో ఆ కంటెస్టెంట్స్కి మాత్రం నిజంగా అలా అనిపిస్తుంది. నేను కంటెస్టెంట్గా ఏమనుకుంటా, ఆ పాయింట్లో నెగిటివ్ చేశారా ఇల్లు, ఆ పాయింట్లో నేను అందుకు కదా, ఆ రీజన్ వేరే ఉంది కదా, దానివల్ల కదా నేను ఆ రోజు అట్లా చేసింది అని నాకు జస్టిఫికేషన్ ఉంటుంది. కానీ అది వాళ్ళకి అనవసరం, చూసిందే చెప్తారు.
హ్మ్. హ్మ్.
చూసింది చెప్పడంలో తప్పేం లేదు. నేను అదే తప్పు పట్టను, అదే వాళ్ళు వాంటెడ్ చేశారని అన్నాను.
బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన తర్వాత ఒకప్పుడు నేను కొన్ని రివ్యూస్ తప్పుగా చెప్పానేమో అన్న ఫీలింగ్ వచ్చిందా?
వచ్చింది వచ్చింది బ్రో.
హ్మ్.
ఎందుకంటే వచ్చింది కానీ దానికి ఏం చేయలేము బ్రో, వాళ్ళు చూపించింది చెప్పాలి. ఎక్కడ వచ్చింది చెప్పమంటావా? యాంకర్ రవి ఉన్నారు చూసారా, ఏది ఏది
నెక్స్ట్ క్వశ్చన్ అదే, యాంకర్ యాంకర్ రవి కేసు పెట్టాడు మీ మీద, రివ్యూవర్స్ అందరి మీద పెట్టాడు, కానీ మీరు ఒక్కళ్ళే ఎందుకు సారీ చెప్పారు? అంటే యాంకర్ రవి అంటే భయపడ్డారా కేసు పెట్టిన వెంటనే?
భయం ఏం కాదు బ్రో. ఎట్లా ఉంటుందంటే నేను ఇందాక నీకు చెప్పిందే, ప్రతి ఒక్కటి ఫ్యామిలీ రిలేటెడ్ ఉంటుంది నా ఆలోచనలని.
హ్మ్. హ్మ్.
మా వైఫ్ కూడా ఫీల్ అయింది సారీ చెప్పినందుకు. ఎందుకు సారీ చెప్పడాలో, నువ్వేం తప్పు చేయలేదు కదా అంటే వైఫ్కి ఉంటుంది కదా బ్రో, మనం తక్కువ చేసుకొని మనం దిగి చెప్పాలంటే వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
నేనేమంటానంటే మన ఫ్యామిలీ ఉంది బ్రో, ఫ్యామిలీని ఎందుకు బాధ పెట్టాలా, అంటే పోయేదేముంది సారీ చెప్తే. దట్టు నేను ఫ్యామిలీకి ఎంత గౌరవిస్తానో అలాగే ఆ పర్సన్ నాకు రవి అన్న కానీ వాళ్ళ వైఫ్ ఆవిడ మేడం కానీ చేసినప్పుడు ఏమన్నారు, మా ఇంట్లో వాళ్ళు బాధపడ్డారు మీరు కొన్ని మాటలకు అన్నారు.
హ్మ్.
నేనేం అనిందేమిలే, బాధపడేంత మాట, కానీ వాళ్ళు బాధపడ్డప్పుడు మనం సారీ చెప్తే పోయి అన్న సారీ అన్న అంత హర్ట్ అయ్యారా మీరు అని అట్లా చెప్పా. తర్వాత స్టోరీ పెడితే బాగుంటుంది మనం ఎండ్ చేద్దామంటే స్టోరీ పెట్టా. అంతకుమించి భయము గీమని కాదు, ఇక్కడతో ఎండ్ చేద్దాం, ఎందుకు ఫ్యామిలీ స్ట్రగుల్ అవ్వడం అనే ఫీలింగ్తో ఎండ్ చేశా.
హ్మ్.
కానీ బిగ్ బాస్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత యాంకర్ రవి ఉన్నారు చూసారా, ఆయన పర్సెప్షన్ నాకు అర్థమైంది. ఇప్పుడు సారీ ఫీల్ అయ్యా. వెళ్ళొచ్చిన తర్వాత నేను మనసులో సారీ ఫీల్ అయ్యా, ఆయనతో డైరెక్ట్గా ఎప్పుడు చెప్పలే.
హ్మ్.
కానీ నేనేం తప్పు చేసింది ఏంలే రివ్యూస్లో, కానీ నాకు తెలియదు ఏం జరిగిందంటే చిన్నది బ్రో, కొంచెం లెంత్ అయినా జనాలకు అర్థమయ్యేది ఇది. అక్కడ ఏమైందంటే ఆ రోజు ఇష్యూ యాంకర్ యాంకర్ రవి వాళ్ళ ఇష్యూ ఏమైందంటే ఆయనది ఒక టాస్క్లో టీ షర్ట్లు వేసుకుని సన్నీ, యాంకర్ రవి, మానసు వీళ్ళు టీ షర్ట్లు వేసుకుంటా ఉండాలి స్విమ్మింగ్ పూల్ దిక్కి. ఆ టాస్క్లో సంచ రవి యాంకర్ రవి అన్న సంచాలకు ఆయనకి లోపల ఏదో చెప్పాడంట బిగ్ బాస్ రూలు మార్చి, అది మనకు టెలికాస్ట్ చేయలే. అది మనకు రివ్యూవర్స్ రవి కావాలని సన్నీని ఓడించాలని ఇటు చేశాడు, కన్నింగ్ ఫెలో కన్నింగ్ చేశారు అట్ట ఇట్ట అనేసి రివ్యూస్ నెగిటివ్ చేసాం. కానీ ఆయనకి బాధ అనిపించింది ఎక్కడ తెలుసా, ఆయనకి రియాలిటీ తెలుసు లోపల ఏం జరిగిందో. ఈ నాయలకి ఏం తెలుసు అని లోపల అంత జరిగితే వీళ్ళు అంత మాట అంటారు నన్ను అనేసి ఆయన హర్ట్ అయ్యిండు, అందుకు కేసు పెట్టాడు main one of the reasons.
హ్మ్. హ్మ్.
కానీ మాకు కాలింది, మేము ఆడు చూపించింది కదా చెప్పిన అని. కానీ నేను వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది అంటే నిజంగానే బిగ్ బాస్ లోపలికి పిలిచినప్పుడు టాస్క్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అది రెడ్డి అర్థమైందా అనగానే బిగ్ బాస్ ఇది అర్థం కలదాం అనుకోండి, ఆ కంటైనర్లో నీళ్లు నింపిన తర్వాత ఇలా చేయాలని ఏదో చెప్తారు ఎక్స్ట్రా, అది అది మనం చూపిరు.
హ్మ్.
మీకు అర్థమైంది నా పాయింట్?
హ్మ్. Twenty four.
నువ్వు అడిగితే ఏదో చెప్తారైనా రిజల్యూషన్ చెప్తారు, ఇట్లా చేయాలి అలా చేయాలి, అది మనం చూపిరు.
హ్మ్.
అప్పుడు వన్ అవరే ఉండింది.
హ్మ్.
ట్వంటీ ఫోర్ సెవెన్లో కూడా చూపిరు కొన్ని, ట్వంటీ ఫోర్ సెవెన్లో అసలు కన్ఫెషన్ అవుతూ చూపిరు.
హ్మ్.
అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా, నెగిటివ్ అనుకుంటారు.
హ్మ్.
అది నాకు అక్కడికి అర్థమైంది.
హ్మ్.
Anchor Shiva, anchor Ravi bro కూడా బయటకు వచ్చిన తర్వాత చెప్పాడు, నాకు వేరే చెప్పారయ్యా అక్కడ కన్ఫెషన్లో వీళ్ళకి అది తెలియదని. అప్పుడు అనిపించింది, ఓహో నిజమే మనకి చెప్పినట్టే అక్కడ హౌస్లో అనిపించింది, నిజమే కదా ఆయనకు కూడా ఆ రోజు ఈ రూల్స్ అని చెప్పుంటాడేమో, ఆయన చెప్పి నిజంగానే చెప్పుంటారేమో, మనం తప్పుగా అనుకుంటామని. కానీ తప్పదు కదా, వన్ అవర్ చూసే చెప్తాం.
హ్మ్.
బట్ ఎవరి యాంగిల్ వాళ్ళు బ్రో, వాళ్ళకి అలా బాధపడడం తప్పులేదు, మనం ఇక్కడ చెప్పింది కూడా తప్పులేదు, జరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.